జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలో ఏడు సంవత్సరాల క్రితం నిర్మాణమైన సూర్య భగవాన్ ధనలక్ష్మి సహిత ధన్వంతరి ఆలయంలో సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు లక్ష్మీ గణేష్ మందిరం సత్సంగ సభ్యులచే తొమ్మిది గంటల ఏకాహం ప్రారంభమైంది. హరిరామ హరే కృష్ణ భజనతో పరిసరాలు మారుమోగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చిలకముక్కు నాగరాజు శర్మ, విష్ణు శర్మ, ఆలయ కార్యవర్గ సభ్యులు తదితరులు భక్తులు పాల్గొన్నారు.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama.
జై శ్రీమన్నారాయణ. Jagtial భగవత్ భక్తులందరికీ కూడా ధన్వంతరి సూర్యనారాయణ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. మన Jagtial పట్టణంలో విశేషంగా నిర్మించబడినటువంటి సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇది మూడు రోజున భక్తులందరి చేత తొమ్మిది గంటల పాటు శ్రీ శ్రీరామనామ భజన హరేరామ సంకీర్తన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులంతా కూడా విశేషంగా వచ్చి దర్శనం చేసుకొని ఆ రామనామ భజన చేసి అలాగే ధన్వంతరి సూర్యనారాయణ స్వామి కృపా కటాక్షాలు పొంది ఆయురారోగ్యాలు పొందుతూ ఈ ఆలయ విశేషాన్ని చాలా అద్భుతమైనటువంటి కృపకు పాత్రలు కాగలని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.